మొక్కలను పీకినప్పుడు ఏడుస్తాయి. అగో చూసిరా, మొక్కలు ఏడుస్తాయట. మనుషులు ఏడుస్తేనే పట్టించుకుంటలేరు, మొక్కలు ఏడుస్తాయట చూడుర్రి. అంటే మొక్క ఏడుస్తుందా లేదా అనేది మనిషికి కనబడదు. ఒక మనిషి అందరు ఏడుస్తారు బయటికి, కానీ లోపల కుమిలిపోయేది కూడా అందరికి అర్థం కాదు బయటికి. మొదటిసారి వాటి సౌండ్ రికార్డ్ చేసిన ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు. అబ్బా. మొక్కలను పీకినప్పుడు అవి ఏడుస్తాయని ఇజ్రాయెల్ సైంటిస్టులు గుర్తించారు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మొక్కల శబ్దాన్ని వాళ్ళు రికార్డు చేశారు. ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ వర్సిటీలో చెందిన శాస్త్రవేత్తలు మొక్కలపై పరిశోధన చేశారు. మొక్కలను పీకిన తర్వాత అవి సౌండ్ చేసినట్లు గుర్తించారు. అల్ట్రాసోనిక్ ఫ్రీక్వెన్సీలో వాటి శబ్దాలను రికార్డు చేశారు. వేర్వేరు సందర్భాల్లో మొక్కలను పీకితే వేర్వేరుగా అరుస్తాయని వెల్లడించారు. మొక్కలు ఒత్తిడిలో ఉన్నప్పుడు పీకితే గట్టిగా అరుస్తాయని ఏడుస్తాయి అరుస్తాయి ఏడుస్తాయి. తమ చుట్టూ ఉన్న ప్రపంచానికి తమ ఒత్తిడిని కమ్యూనికేట్ చేయడానికే ఉపయోగించే పద్ధతుల్లో ఇది ఒకటై ఉండవచ్చు. ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా మొక్కలు సౌండ్ చేస్తాయి. ఆ శబ్దంలో సమాచారం కూడా ఉంటుంది. ఆ శబ్దాలను మనం వినలేం, జంతువులే వినగలవు. ఈ నేపథ్యంలో మొక్కలు జంతువుల మధ్య ఇంట్రా ఇంటరాక్షన్ జరగడానికి అవకాశం ఉంది. అలాగే కీటకాలతో కూడా మొక్కలు సంభాషిస్తాయి అని వర్సిటీ సైంటిస్ట్ లిలాచ్ హడాని తెలిపారు. బా, నిజంగా మొక్కతో మాట్లాడితే మనం ఎట్లుంటుందో ఒక్కసారి గమనించరు. మొక్కతో మనం మాట్లాడినాం అనుకో, ఓ మొక్క మొక్క మరి పువ్వులు ఎప్పుడు ఇస్తావు, నేను నాకు పండు తిన బుద్ధి అవుతుంది, మరి పండు ఎప్పుడు ఇస్తావే అని అడగచ్చు. ఆ మొక్క చెప్పే భాష మనకు అర్థం కావాలి. మొక్క ఏమంటది, నా కొడుకు నీళ్ళైనా పోసినావురా, ఒక్కనాడ నన్ను చూసినావురా, పువ్వు పండు అడుగుతున్నావు, నీ సిగ్గులేని మొఖానికి అని తిడుతుంది. ఎందుకంటే ఏ ఒక్కడన్నా చెట్లకు నీళ్ళు పోస్తాడా, తోవ పంట పోతుంటే మస్తుగా ఎండిపోతాయి. ఇంకా అడ్డం వచ్చినాయని చెప్పి ఇది ఇరిసేస్తారు, కొట్టేస్తారు, ఇబ్బందులు ఇబ్బందులు గుర్తు చేస్తారు. చూడు, సైంటిస్ట్ చెప్పిండు మొక్కలు మాట్లాడతాయట, కానీ అడ్డమైన మనుషులతోను కాదు, అవి జంతువులతోని, అడవిలో ఉన్నటువంటి కీటకాలతోని, పక్షులతోని మాత్రమే మాట్లాడతాయి. ఎందుకంటే అవి ఏ హింస చేయవు కాబట్టి. అడవిలో నిజంగా మొక్కలకు సంబంధించినటువంటి విషయంలో అడవిలో ఒక్కసారి క్యాజువల్గా మనం ఎప్పుడన్నా టూరిస్ట్ ప్లేస్లకు కానీ ఎక్కడికన్నా పోయినప్పుడు చూడండి, మనం అక్కడికి పోయి నిల్చున్న తర్వాత నిర్మానుష్యమైనటువంటి చోట మన వెహికల్స్ కానీ అన్నీ స్టాప్ చేసుకొని కొంచెం వరకు అట్లా నడుచుకుంటూ వెళ్ళి సైలెంట్గా ఎప్పుడైనా కూర్చుంటాం కదా మనం అలసిపోయినప్పుడు, అప్పుడు సౌండ్స్ వస్తుంటాయి. పక్షులై కీటకాలై గాలి సప్పుడు కాకుండా కూడా కొన్ని వింత సౌండ్స్ వస్తుంటాయి, వాటిని గమనించాలి. ఈ ఇప్పుడు ఈ సైంటిస్టులు చెప్పిన దానికి అర్థం అదే.